పురం ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి చెల్లిబోయిన శ్రీనివాసరావు తీవ్రంగా మండిపడ్డారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మీడియాతో మాట్లాడుతూ ఆయన అన్నారు డబుల్ కొటేషన్ అసెంబ్లీలో వైసీపీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సైకో అని సంబోధించడం తగదు విగ్గుపెట్టుకుని పెగ్గు కొట్టే మీకు జగన్పై విమర్శించే అర్హత లేదు అని బాలకృష్ణపై ఎద్దేవా చేశారు దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మీ ఇంట్లో కాల్పులు జరిగితే మిమ్మల్ని ఎవరు కాపాడారో మర్చిపోయారా మీ నాన్నగారు ఎన్టీఆర్ స్థాపించిన పార్టీని మీరు నడిపించలేకపోయారు కానీ జగన్ తన తండ్రి ఆశయాలను ముందుకు తీసుకెళ్లి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎదిగారు అని గుర్తు చేశారు మరోసారి జగన్పై నోటికి వచ్చినట్టు మాట్లాడితే సహించబోమని చెల్లిపోయిన శ్రీనివాసరావు హెచ్చరించారు ముఖ్యమంత్రి మీరు మీ నాన్నగారు నటన వారసత్వాన్ని స్వీకరించారు తప్ప మీరు ఆయన రాజకీయ వారసత్వాన్ని స్వీకరించలేకపోయారు అంటే మీరు దగ్గర ఆ దమ్ము లేదు కాబట్టి మీరు సీఎం సీఎం అవ్వలేకపోయారు మీ నందమూరి రామారావు గారి పేరుని పెట్టిన పార్టీని మీరు తొంగలో తొక్కి నారావారికి మీరు దోసోహం అయ్యి ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకున్నారు తప్ప మీరు ఏనాడైనా మీ నాన్నగారు పేదల కోసం పెట్టిన పార్టీని మీరు ముందుకు తీసుకెళ్లాలనే సదుద్దేశం ఏ రోజు మీకు లేదు మీరు ఇగ్గి పెట్టుకుంటేనే కానీ లోపల పెక్క పెడితేనే కానీ మాట్లాడలేని వ్యక్తి మీరు ఏం అసెంబ్లీలో అంటే అది దేవాలయం లాంటిది ఆ దేవాలయంలోనే మీరు మందు కొట్టి ఇటువంటి అసభ్యకర పదజాలను ఉపయోగించి చేయడం ఎంతవరకు సమంజసం అని మేము పత్రిక ముఖంగా ఆయన్ని ప్రశ్నిస్తున్నాం మీరు మా నాయకుడికి ఎక్కడా కూడా సరిపోరు ఇంచేదంటే మీరు నిర్వహించే బసవ తారకం హాస్పిటల్లో బిల్స్ పెండింగ్లో ఉన్నప్పుడు కూడా ఆనాటి ముఖ్యమంత్రి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ బిల్స్ అన్నీ కూడా ఆ వేళ మా ఆరోగ్యశ్రీ చూసే రామకృష్ణ గారిని మీరు ఎప్రోచ్ అయితే వారు నాలుగు కోట్ల రూపాయలు మీ బిల్లులన్నీ కూడా ఎట్ అ టైంలో రిలీజ్ చేసింది నిజమా కాదా మీరు తెలియజేయాలి ఎంచేందంటే నూరుంది కదా అని చెప్పి మీ వచ్చినట్టు మాట్లాడేస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు ఎంచేతంటే ఇవాళ నిన్న మా పేరు నాన్నగారు పత్రిక ముఖంగా ఒక సవాల్ విసిరారు ఎంచేతంటే మీరు మా తల్లిదండ్రులు సాక్షిగా మీరు ఫోన్ చేయలేదని అని అంటున్నారు నేను మీరు చేశారని నా తల్లిదండ్రుల సాక్షిలే చెప్తున్నాను మీరు చేయలేదని మీ తల్లిదండ్రుల సాక్షిగా మీరు చెప్పగలరా అని ఓ ప్రశ్న వేస్తే ఇప్పటివరకు కూడా దానికైనా సమాధానం చెప్పలేకపోయారు ఇలాగా ఇటువంటి నాయకుడిని మీరు తెలుగుదేశం పార్టీలో మాట్లాడితే మీ క్రమశిక్షణతో ఉన్నా ఉంటారు ఇదేనా మీ క్రమశిక్షణ అసెంబ్లీలో అంత దారుణంగా ఒక సైకో అనే పదాన్ని ఉపయోగించి మాట్లాడటం ఎంతవరకు సమంజసం అని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు ఎక్కడన్నా ఇది జరిగినా మా నాయకుడిని విమర్శించిన మేము తీవ్రంగా ఖండిస్తాం అదేవిధంగా ఎంతటి దూరమైనా సరే మేము వెళ్ళి ఈ ఇటువంటి విషయాన్ని ఖండిస్తామని తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఆ రోజు ఏం జరిగిందన్నది మన మెగాస్టార్ చిరంజీవి గారు ముఖంగా ఒక ప్రకటన కూడా రిలీజ్ చేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా హోందాగా మమ్మల్ని అందరినీ కూడా గౌరవించి మన సినిమా టికెట్లు రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పడం జరిగింది మీ సహచర నటుడు ఎంతో ఉందాగా ఆయన చెప్పారంటే దానికి మేమందరం కూడా ఆయనకి వైఎస్ఆర్ పండి తరఫున గర్వపడుతున్నాం అదేవిధంగా మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకొని ఆయన్ని మీరు సైకో అని మాట్లాడే అర్హత మీకు లేదు ఇంచేతంటే మీరే పెద్ద సైకో మీరు ఇండస్ట్రీలో ఎంతమందిని కొట్టి ఎంతమందిని తిట్టి మీరు మాట్లాడే భాష ఎలా ఉంటుందో అన్నది కూడా మన ఉభయ రాష్ట్రాల ప్రజల ఆంధ్ర ప్రజలందరికీ అందరికీ కూడా మీ విషయం తెలుసు అని నువ్వు పెద్ద సైకో తప్ప మా నాయకుడు సైకో కాదు మా నాయకుడిని విమర్శించే అర్హత మీకు ఎప్పటికీ ఉండదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం